గర్ల్ ఫ్రెండ్ కోసం ఓ బాస్కెట్బాల్ ప్లేయర్ చేసిన పని ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మ్యాచ్కు ముందు ఆమెతో కలిపి గడిపేందుకు ఏకంగా సూట్కేసులోనే ఆమెను పెట్టి దొంగచాటుగా టీమ్ డార్మిటరీలోకి తీసుకెళ్లాడు. Chinese basketball player Zhang Jingliang గత కొంతకాలంగా ఓ అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు. అతడే తన గర్ల్ ఫ్రెండ్ను సూట్కేసులోనే పెట్టి తన టీమ్ డార్మిటరీలోకి ఎవరూ చూడకుండా దొంగచాటుగా తీసుకెళ్లాడు. ఈ విషయాన్ని జాంగ్ గర్ల్ ఫ్రెండ్ స్వయంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తాను సూట్కేసులోనే పడుకోవటంతో పాటు కొన్ని హోంవర్క్ షీట్స్తో ఉన్నట్టు ఫోటో దిగి పోస్ట్ చేసింది. కానీ ఆ తర్వాత ఆ పోస్టుని వెంటనే డిలీట్ చేసింది. జనవరి 5న కింగ్డావ్ ఈగల్స్తో మ్యాచ్ ఉన్న సమయంలో జాంగ్ ఇలా చేసినట్టు తెలిసింది. ఈ విషయం బయటకు తెలిసిన తర్వాత జాంగ్ ప్రాతినిధ్యం వహిస్తున్న గాంగ్జౌ లూంగ్ లయన్స్ క్లబ్ అతడిని సస్పెండ్ చేసింది. ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అతడి నుంచి వివరణ కోరింది. అయితే తన లవర్కు హోంవర్క్ విషయంలో హెల్ప్ చేసేందుకు నైట్ స్టడీస్ కోసం అలా సూట్కేసులో తీసుకెళ్లినట్టు తెలిపాడు జాంగ్. ఈ విషయంపై క్లబ్ ఓ స్టేట్మెంటును రిలీజ్ చేసింది. జాంగ్ తన వ్యక్తిగత విషయాల్ని అనవసరమైన చర్యల ద్వారా తన ఫ్యాన్స్, ఫ్రెండ్స్ దృష్టిని తనపై పడేలా చేశాడు. క్లబ్ మేనేజ్మెంట్, కోచింగ్ స్టాఫ్తో సంప్రదింపులు జరిపిన తర్వాత జాంగ్ను బ్యాన్ చేయాలని నిర్ణయించుకున్నాం. అతడు ప్రారంభ మ్యాచ్లకు దూరంగా ఉండేలా తక్షణమే చర్యలు తీసుకున్నాం. అతడు క్రమశిక్షణా చర్యలను, నిబంధనలను ఉల్లంఘించాడు అని రాసుకొచ్చింది.